అందరికీ నమస్కారం. రేపే శుక్రవారం, అత్యంత శక్తివంతమైన మౌని అమావాస్య. ఈ అత్యంత శక్తివంతమైన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా తప్పకుండా చేయండి. మీకు ఉన్న కష్టాలతో పాటు మీ బిడ్డలకు ఉన్న కష్టాలు కూడా పోతాయి. ఖచ్చితంగా వారి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఎంతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుకుంటారు. మరి ఈ మౌని అమావాస్య రోజున మీ బిడ్డలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా చేయవలసినటువంటి పరిహారం ఏంటో ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి అంతవరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళితే కనుక ఫిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య రాబోతోంది. ఈ మౌని అమావాస్య వంటి పవిత్రమైన రోజున పవిత్రమైన గంగా నదిలో లేదా సమీపంలో ఉండేటటువంటి ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఇది వీలు కాని వారికి ఖచ్చితంగా గంగా నదిలో ఉన్నటువంటి నీటిని తెచ్చుకున్నప్పుడు గంగా నీటిని ఖచ్చితంగా స్నానం చేసేటటువంటి నీటిలో కొద్దిగా కలుపుకొని స్నానం చేయొచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ మౌని అమావాస్య రోజున శనిదేవుడికి ప్రత్యేకంగా పూజలు చేసినా కూడా ఎంతో మంచి పవిత్రమైన పర్వదినంగా భావిస్తాం కాబట్టి మంచి ఫలితాలు కలుగుతాయి. నువ్వులు, ఆవాల నూనెతో శనిదేవుణ్ణి సాధారణంగా ఆరాధిస్తారు. ఆ తరువాత తమ సామర్థ్యం మేరకు అన్నదానం గాని వస్త్రదానం గాని ఇలాంటివి చేస్తారు. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా తమ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయనేది నమ్మకం. ఇక ఇదే రోజున పూర్వీకులకు తర్పణం సమర్పించడం వల్ల కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ మౌని అమావాస్య రోజున ఖచ్చితంగా కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. ఒకవేళ పొరపాటున తెలిసి తెలియక చేసినా తీవ్రమైన దుష్ఫలితాలను కలిగిస్తాయి. కనుక ఈ సందర్భంగా మౌని అమావాస్య రోజున ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాలను చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మౌని అమావాస్య రోజున స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడాన్ని అస్సలు మర్చిపోవద్దు. అలాగే స్నానం చేసేంత వరకు కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక హిందూ శాస్త్రాల ప్రకారం మౌని అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఆలస్యంగా మేల్కొనడం అనేది రాక్షసుల లక్షణాలుగా శాస్త్రాలలో చెప్పబడింది. ఇలాంటి అలవాట్లు ఉన్నవారికి అత్యంత త్వరగా ప్రతికూల శక్తులు ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజైనా సాధ్యమైనంత త్వరగా నిద్రలేచేందుకు ప్రయత్నించండి. ఇక మౌని అమావాస్య రోజున తమ మాటల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రోజున మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని అంటేనే మౌనంగా ఉండడం అని అర్థం. కాబట్టి స్నానం చేయడానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. మీ చేతల ద్వారా గాని మీ మాటల ద్వారా గాని పొరపాటున కూడా ఎదుటి వాళ్ళకి కీడు తలపెట్టకూడదు. ముఖ్యంగా వాగ్వాదం, తగాదాలకు చాలా దూరంగా ఉండాలి. ఇక హిందూ పురాణాల ప్రకారం కాకి, కుక్క, గోమాతను పూర్వీకులకు సంబంధించినదిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వీటికి ఏదైనా ఆహారం ఇవ్వడాన్ని ఈ రోజు మర్చిపోవద్దు. మౌని అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన ఆహారాలు చేసి పెట్టినా కూడా ఎంతో విశేషమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. ఇలా చేయడం వల్ల పూర్వీకులు శనిదేవుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ఈ మౌని అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అందుకే ఈ రోజున పొరపాటున కూడా ఎవరినీ కూడా మోసం చేయొద్దు. ఈ రోజున సాధన, తపస్సు చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం పొందుతారు. ఈ రోజు మీరు ఏదైనా తప్పుడు పని చేస్తే ఖచ్చితంగా అనేక పాపాల్లో భాగస్వామి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పొరపాట్లు చేయకండి. ఇక మౌని అమావాస్య రోజున మీ ఇంటికి ఎవరైనా యాచకులు గనక వచ్చినట్లయితే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఖాళీ చేతులతో తిరిగి పంపకండి. మీ సామర్థ్యం మేరకు ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి ఎంతో కొంత అయినా సరే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ఈ దానం చేయడం వల్ల కూడా మీకు విశేషమైనటువంటి పుణ్య ఫలాలు కలుగుతాయి. ఇక ఈ అమావాస్య న్యాయాధిపతి శనిదేవుడికి సంబంధించిందిగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున పేదలను, నిస్సహాయులుగా ఉన్నవారిని అనుమానించొద్దు, అవమానించొద్దు. ఇలా చేయడం వల్ల కూడా మీరు శనిదేవుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పురాణాల ప్రకారం మౌని అమావాస్య రోజున చంద్రుడి యొక్క దర్శనం ఉండదు. దీంతో ప్రతికూల శక్తులకు మరింత బలం చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనివల్ల మానవులకు కూడా హాని కలగొచ్చు. అందుకే ఈ మౌని అమావాస్య రోజున నిర్జీవ ప్రదేశాలకు, శ్మశాన వాటికలకు వెళ్లకూడదు. అలాగే మర్రి చెట్టు దగ్గరకు కూడా వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే ఆ చెట్టు దగ్గర అమావాస్య రోజున ప్రతికూల శక్తులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీతో పాటు మీ పిల్లల్ని కూడా ఖచ్చితంగా వెళ్ళనివ్వకండి. ముఖ్యంగా కొడుకులు మాత్రం అస్సలు పంపించకండి. ఎందుకంటే ఈ రోజున మీరు కొడుకులకు ఈ చిన్న పరిహారం చేస్తే మాత్రం మీపై ఉన్నటువంటి చెడు ఫలితాలతో పాటు మీ కొడుకులపై ఉన్నటువంటి ఆ చెడు ఫలితాలు కూడా తొలగిపోతాయి. మరి ఒకవేళ మీ బిడ్డలు మీ దగ్గర కాకుండా దూర ప్రాంతాల్లో, అంటే చదువు రీత్యా లేదా ఉద్యోగ రీత్యా దూర ప్రాంతాల్లో ఉన్నట్లయితే మరి ఏం చెయ్యాలి అని సందేహం వస్తే కనుక మీరు ఖచ్చితంగా సాయంత్రం వేళల్లో గాని ఉదయం వేళల్లో గాని సూర్యాష్టకం చదువుకోండి. అదే రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో ఒక సమయంలో మీ కొడుకులతో కూడా ఈ సూర్యాష్టకం చదివించండి. మీరు ఇక్కడ చదువుతున్నట్లయితే మీ బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని అక్కడి నుంచే చదువుకోమని చెప్పడం మంచిది. అయితే ఒక్కసారి మాత్రం వాళ్ళు చదివేటప్పుడు మీకు కూడా ఆ వివరం చెప్తే కనుక మీరు కూడా ఆ సమయంలో సూర్యాష్టకం చదవడం వల్ల ఇద్దరి వేవ్ లెంత్ అనేది మ్యాచ్ అవుతుంది. కాబట్టి మీ ద్వారా మీ బిడ్డలకి, మీ బిడ్డల ద్వారా మీకు ఎంతో విశేషమైన ప్రతిఫలాలు కలుగుతాయి. అయితే ఈ రోజున మీరు దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా పూజ తర్వాత ఒక ఎర్రని వస్త్రం తీసుకోండి. ఒక చిన్న వస్త్రం అయితే సరిపోతుంది. రుమాలు ఆ సైజులో ఉన్నా కూడా చాలండి. ఖచ్చితంగా ఒక చిన్న వస్త్రాన్ని, ఎరుపు వస్త్రాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ వస్త్రంలో పసుపు అక్షతలతో పాటు కుంకుమను కూడా కలిపినటువంటి అక్షతల్ని తీసుకొని ఈ రెండింటిని ఈ ఎర్రని వస్త్రంలో వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ధూపం చూపించండి. అంటే సాంబ్రాణి ధూపం ఉంటుంది కదండి, ఆ ధూపం వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ వస్త్రాన్ని మూటలాగా కట్టేయండి. కట్టిన తర్వాత ఆ దేవుడి దగ్గర పెట్టండి. పూజ చేసుకున్నటువంటి పూజా మందిరంలో పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. మీరు ఈ పరిహారాన్ని మీ కొడుకుల కోసం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ కొడుకులు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలి. అలాగే వారు విదేశాలకు వెళ్లే ప్రయత్నం సఫలీకృతం అవ్వాలి. లేదంటే వాళ్ళ ఉద్యోగ రీత్యా లేదా పెళ్లి రీత్యా ఇలా శుభ ఫలితాలు కలగాలి అని మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిని మనస్ఫూర్తిగా భగవంతుడి ముందు చెప్పుకొని ఇక ఆ సమయంలో మీ పిల్లలతో కూడా ఏదైనా ఆలయానికి గాని లేదంటే కుదరకపోతే ఇంట్లోనే గాని ఒక్క దీపం పెట్టమనండి చాలు. ఈ విధంగా పెట్టినా కూడా ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా మీరు ఈ ఎర్రని వస్త్రాన్ని భగవంతుడి దగ్గర పెట్టిన తర్వాత చక్కగా మీరు డబ్బుల్ని ఎక్కడైతే దాస్తారో ఆ ప్రదేశంలో ఈ ఎర్రని వస్త్రంతో కట్టినటువంటి మూటని పెట్టండి. ఖచ్చితంగా మీరు ఈ విషయంలో ఎంతో మంచి ఉన్నత ఫలితాలను కలిగించుకుంటారు. అయితే ఈ మూటని మరలా మీరు మళ్ళీ వచ్చేటటువంటి అమావాస్యకు తీసివేసి మళ్ళీ ఇలాంటి పరిహారమే చేసుకున్నా కూడా సరిపోతుందండి. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం మీ కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఇవాళ చేయాల్సిందే. చేస్తే గనక మౌని అమావాస్య రోజు చేసేటటువంటి ప్రతిఫలం విశేషంగా ఉంటుంది. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.